నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. ముత్యాల ముగ్గులు భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా కొనసాగుతున్నాయి. రైతులు, పల్లె ప్రజలతో కలిసి ఏటా సంక్రాంతి వేడుకలు నిర్వహించుకోవడం సీఎం జగన్ కు ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ ఏడాది కూడా సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. తొలుత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి వైఎస్ భారతి సంప్రదాయ దుస్తుల్లో భోగి మంటలు వేయడంతో పండుగ సంబరాలు స్టార్ట్ అయ్యాయి. ఆ తర్వాత గంగిరెద్దులకు సారెను సమర్పించారు. అనంతరం గోపూజ కార్యక్రమంలో జగన్ దంపతులు పాల్గొన్నారు. ఇక ప్రముఖ శాస్త్రీయ నృత్యం కళాకారుల ప్రదర్శన కూడా ఈ సంక్రాంతి వేడుకల్లో ఏర్పాటు చేశారు. ప్రభుత్వ విప్ చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పర్యవేక్షణలో ఈ సంబరాలు జరిగాయి.
చేయడం జరిగింది. వారందరితో పాటు అద్భుతమైన రైటర్స్, డాన్సర్స్, ఆర్టిస్టులంతా కూడా ఈనాటి కార్యక్రమానికి విచ్చేశారు.
భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిదీశ, శివని వేదనగా అవని వేదనగా పలికెను పదము పరేశ. నీలకందరా జాలి పొందరా కరుణతో ననుగనరా, నీలకందరా శైల మందిరా మొరవిని బదులిడరా, నగజా మనోజ జగదీశ్వర మాలేందు శేఖర శంకర. భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిదీశ, శివని వేదనగా వని వేదనగా పలికెను పదము పరేశ.
ఆ.
మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వాయిస్. నమస్తే అక్కయ్య, నమస్తే తమ్ముడు, నమస్తే బాబు, నమస్తే పాప, నమస్తే నమస్తే నమస్తే. ఈవేళ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఆ దేవుని చల్లని దీవెనలతో పాటు మీ అందరి ఆశీస్సులు, అలాగే.
అమరావతి రాజధాని ప్రాంతంలోని మందడం గ్రామంలో భోగి మంటల కార్యక్రమంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుతో పాటు జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ భోగి సంబరాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు అడ్డపంచ కట్టుకుని సంప్రదాయబద్ధంగా కార్యక్రమానికి హాజరయ్యారు. ఇక భోగి మంటలు అంటించిన తర్వాత ఏపీలోని వివిధ సమస్యల చిత్రపటాలు, జీవో కాపీలను చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మంటల్లో తగలబెట్టారు.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి గాంధీ బొమ్మల సెంటర్లో మంత్రి అంబటి రాంబాబు ఆధ్వర్యంలో సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సంక్రాంతి వేడుకలకు ప్రజలు భారీగా హాజరయ్యారు. భోగి వేడుకలలో భాగంగా మంత్రి అంబటి రాంబాబు ప్రత్యేక డాన్స్ చేశాడు. అయితే మంత్రి అంబటి రాంబాబు గత నాలుగైదేళ్ల నుంచి భోగి మంటల దగ్గర సందడి చేస్తున్నారు. బంజారా మహిళలతో కలిసి హుషారుగా స్టెప్పులు వేస్తున్నారు. గత ఏడాది మంత్రి వేసిన స్టెప్లు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ సందర్భంగా మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ, నేను సంక్రాంతి వేడుకలు చేస్తుంటే అందరూ సంబరాల రాంబాబు అంటున్నారు. సంక్రాంతికి నేను సంబరాల రాంబాబుని. సంబరాలు ఎంత సంబరంగా చేస్తానో రాజకీయాలు అంత సీరియస్ గా చేస్తాను. సత్తెనపల్లిలో ప్రతి కుటుంబం సంక్రాంతి వేడుకలు జరుపుకోవాలి అన్నదే నా ఆలోచన అని ఆయన పేర్కొన్నారు. గుంటూరు నగరపాలక సంస్థ సంక్రాంతి సంబరాల్లో భాగంగా స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో భోగి సందర్భంగా ఆదివారం చేపట్టిన సంబరాలు అంబరాన్నంటాయి. ఉదయాన్నే భోగి మంటలు వెలిగించడంతో సంబరాలను వైద్యారోగ్య శాఖ మంత్రి విడదల రజని ప్రారంభించారు. సంబరాల సందర్భంగా స్టేడియంలో ఏర్పాటు చేసిన భోగి మంటలు పండుగ వాతావరణంను తలపించేలా రంగవల్లులు, చెరుకు గడల అలంకరణ, అతిథులకు సన్నాయి మేళాలతో స్వాగతం, గంగిరెద్దులు, డప్పు కళాకారుల విన్యాసాలు, కోడి పుంజుల ఆటలు, చిన్నారులకు భోగి పళ్లతో నగరవాసులకు గత సంస్కృతి సంప్రదాయాలను జ్ఞప్తికి తెచ్చాయి. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్లు C H Srinivas, B Srinivasarao, S E Sundararamareddy, D E Mohammed Rafiq, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
సంస్థ శ్రీ గారు కావేటి శివనారాయణ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వేడుక ఎంతో చాలా చాలా సాంప్రదాయంగా చాలా అద్భుతంగా ఎంతో అందంగా వైభవంగా మహానగరంలో. అలాగే ఈ కార్యక్రమంతో పాటు విచ్చేసిన చక్కటి పార్టిసిపెంట్స్ చేయాలి. వారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం.
సంక్రాంతి పండగ సందర్భముగా గుంటూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఎన్టీఆర్ స్టేడియంలో చాలా అంగరంగ వైభవంగా ఘనంగా ఈరోజు ప్రారంభించడం కూడా జరిగింది. మరి దీనికి ఒక పెద్ద సాంప్రదాయం ఉంది. సంక్రాంతి అంటే ఉద్యోగాల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం, చదువుల నిమిత్తం సుదూర ప్రాంతాలకు వెళ్ళి వారి వారి కార్యక్రమాల్లో బిజీగా ఉన్న పరిస్థితిలో సంక్రాంతి అనేటప్పటికే కుటుంబ సభ్యులతో, బంధువులతో, ఇరుగు పొరుగు వారితో మనం పుట్టి పెరిగినటువంటి ప్రాంతం మీద ఉన్నటువంటి మమకారంతో చాలా దూరాల నుంచి కూడా వారి వారి స్వగ్రామాలకి, స్వస్థలాలకి వచ్చేటువంటి ఆలోచన చేస్తారు, వస్తూ ఉంటారు. మరి మరి గుంటూరు ఒక పెద్ద మహానగరం. ఈ మహానగరం సంబంధించినటువంటి వాళ్ళు చాలా ప్రాంతాల్లో ఉంటారు, ఈ పండగకి వస్తారు. కాబట్టి వాళ్ళ ఆలోచనకు తగ్గట్టుగా, వాళ్ళ మనస్తత్వాలకు తగ్గట్టుగా మరి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మేము ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి రెండు రోజుల పాటు అంటే ఏదైతే సంక్రాంతికి సాంప్రదాయాలు ఏదైతే ఉన్నాయో, గంగిరెద్దులు కానీ, పసిపిల్లలకు భోగి పళ్ళు పోయటం కానీ, అదేవిధంగా భోగి మంటలు కానీ, అదేవిధంగా డప్పులు వాయి.
పండగ పూట ప్రతి తెలుగింట లోగిలి సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఆనాడు టీడీపీ ప్రభుత్వం చంద్రన్న కానుక పేరుతో సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్ పర్వదినాలను పురస్కరించుకుని పండుగ కానుకలను అందించేదని, వైసీపీ అధికారంలోకి వచ్చిన అనంతరం పండుగ కానుకలు రద్దు చేసి పేదవాడి పొట్టగొట్టిందని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ నేత మన్నవ మోహన్ కృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు స్ఫూర్తితో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో టీడీపీ నేత మన్నవ మోహన్ కృష్ణ గతంలో అనేక పండుగలకు చంద్రన్న కానుకలు అందజేశారు. ఈ సంక్రాంతి కానుక కిట్లో వివిధ రకాల నిత్యావసర వస్తువులు పొందుపరిచామని మోహన్ కృష్ణ తెలిపారు. గత పదేళ్లుగా నియోజకవర్గంలోని పేదలకు అనేక సందర్భాల్లో పండుగ కానుకలతో పాటు పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు తన మన్నవ మోహన్ కృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేసినట్లు ఆయన తెలిపారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. చంద్రన్న కానుక పేరిట ప్రతి పండుగకు, సంక్రాంతికి, రంజాన్కి, క్రిస్మస్కి ఇలా అనేక పండుగలకి వారు పండుగ కానుకను అందజేయడం జరిగింది. కానీ సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక నాలుగున్నర సంవత్సరాల క్రితం ఈ పథకాన్ని రద్దు చేశాడు. ఆనాటి నుంచి పేద ప్రజలకు పండుగకు ఏ కానుక ఇవ్వట్లేదు.
రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో అందరికి కూడా తెలుసు. ధరలు విపరీతంగా పెరిగాయి, పన్నులు పెరిగాయి, నిత్యావసర సరుకులు కొనే పరిస్థితి లేదు, ఒక పక్క ఉద్యోగం లేదు, ఉపాధి లేదు, ఆదాయం లేదు, ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మా నాయకుడు చూపిన బాటంలోనే మేము మన్నా మోహన్ కృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ చంద్రన్న కానుకని మేమే ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి పంపిణీ చేయబోతున్నాం. ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని అనేక ప్రాంతాల్లో మా మన్నా మోహన్ కృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పదివేల కుటుంబాలకు ఈ చంద్రన్న సంక్రాంతి కానుకని అందజేయబోతున్నాం. గతంలో అనేక పండుగలప్పుడు మేము అందించడం జరిగింది. అలానే ఈ సంక్రాంతికి కూడా ఈ సంక్రాంతి చంద్రన్న కానుక కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి అని ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. పైగా ఈ పేరింటే చంద్రన్న కానుక అనేది అంటే ప్రజలకి పండుగ నాడు ఆయన చేసిన కానుకలు గుర్తొస్తాయి, ఆయన చేసిన మంచి పనులు గుర్తొస్తాయి. అలానే జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని చేసిన దగా ద్రోహం గుర్తొస్తుంది. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ పథకాలని కంటిన్యూ చేస్తున్నాడు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెళ్లి కానుక కట్ చేశాడు, పండగ కానుకలు కట్ చేశాడు, అన్నా క్యాంటీన్ కట్ చేశాడు. ఇలా ఇవన్నీ కూడా మళ్ళా మరోసారి ప్రజలు గుర్తొస్తాయన్న ఓ కుటిల బుద్ధితోటి, ఒక దుర్మార్గపు ఆలోచనతోటి పోలీసుల్ని అడ్డం పెట్టుకొని ఈ కార్యక్రమ నిర్వహణకు అడ్డంకులు కల్పించారు. గతంలోనూ మేము దసరా అప్పుడు దసరా చంద్రన్న కానుక పేరుట కార్యక్రమం నిర్వహించాలని చెప్పి ప్రణాళిక సిద్ధం చేసినప్పుడు కూడా ఆ రోజున పోలీసులు
ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి అంగన్వాడీలు పది రోజుల్లోపు వివరణ ఇవ్వాలని, లేకపోతే ఉద్యోగం నుంచి తొలగిస్తారని చెప్పడాన్ని సిఐటియు గుంటూరు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దండా లక్ష్మీనారాయణ, why Netaji CITU జిల్లా కార్యాలయంలో జరిగిన పత్రికా విలేకరుల సమావేశంలో తీవ్రంగా ఖండించారు. సమస్యలు పరిష్కరించమని శాంతియుతంగా గత ముప్పై నాలుగు రోజులుగా ఆందోళన చేస్తున్న అంగన్వాడీల సమస్యలు పరిష్కరించడం చేతగాని రాష్ట్ర ప్రభుత్వం బెదిరింపులకు పాల్పడడం సరైనది కాదు అని అన్నారు.
అంగన్వాడీల రాష్ట్ర వ్యాప్త సమ్మె సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంగన్వాడీలకి నోటీస్ ఇచ్చామని, పది రోజుల్లోపు విధుల్లోకి చేరకపోతే వాళ్ళందరినీ ఉద్యోగాల్లోంచి తొలగిస్తామని చెప్పేసి అని మీడియాకి చెప్పినట్లుగా పత్రికల్లో, టీవీల్లో వీటన్నిటిలో వార్తలు వచ్చినాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటీసులో అలాంటిదేమీ లేదు. కేవలం నోటీస్ అందిన పది రోజుల్లోపు సమాధానం ఇవ్వాలని చెప్పేసి అని, సమాధానం ఇవ్వకపోతే శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి అని ఆ నోటీసులో పేర్కొనటం జరిగింది. కాబట్టి నోటీసులో పేర్కొన్న దానికి భిన్నంగా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు ప్రకటన చేసి ఉంటే గనక అది చెల్లుబాటు కాదు అని చెప్పేసి అనేటువంటిది సిఐటియు గుంటూరు జిల్లా కమిటీగా తెలియజేస్తా ఉన్నాం. నోటీస్కి పది రోజుల్లోపు సమాధానం ఇవ్వటానికి అంగన్వాడీలు సంసిద్ధమై ఉన్నారు. నోటీస్కి సమాధానం ఇస్తారు. ఇచ్చిన తర్వాత యథావిధిగా వాళ్ళు సమ్మె కొనసాగిస్తారు. సమ్మె కొనసాగినందుకు గాను వాళ్ళని టర్మినేట్ చేసేటువంటి చట్టపరమైనటువంటి అధికారం ప్రభుత్వానికి లేదు. దాని మీద విచారణ జరపాల్సి ఉంటుంది, దానికి కొంత సమయం ఉంటుంది. అందుకనే ఇటువంటి బెదిరింపులకి అంగన్వాడీలు ఎవరు కూడా భయపడద్దని చెప్పేసి అనేటువంటిది సిఐటియు జిల్లా కమిటీగా అంగన్వాడీలందరికీ తెలియజేస్తూ ఉన్నాం. అట్లా ప్రభుత్వం కూడా ఇటువంటి చట్టవిరుద్ధమైనటువంటి బెదిరింపులు మానుకొని అంగన్వాడీలు కోరినటువంటి విధంగా జీతాల పెంపుదలకి సంసిద్ధం కావాలి. ప్రభుత్వం మేము జులైలో జీతాలు పెంచుతామని చెప్పేసి అనేటువంటిది చెప్తా ఉంది. అదే ప్రభు జులైలోనే ఎంత జీతం పెంచుతారు అని చెప్పేసి అనేటువంటిది ఇప్పుడు చెప్పి దానికి ఒప్పందం చేయమని చెప్పేసి అనేటువంటిది అంగన్వాడీలు కోరతంటే దానికి మాత్రం సిద్ధం.
సంక్రాంతి సంబరాలలో భాగంగా తెనాలి నియోజకవర్గం కొలిపర్లలో వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో ఎడ్ల బండి లాగుడు పోటీలను ఎంపీ అయోధ్య రామిరెడ్డి, తెనాలి శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ప్రారంభించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి, వెంకటరెడ్డి, అన్నాబత్తుని సత్యనారాయణ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఈ సంక్రాంతి సంబరాలు ఎడ్ల బండి లాగుడు పోటీలు నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు చెంచల రామిరెడ్డి, ఈదా యశ్వంత్ రెడ్డి, ఈమని హరికోటిరెడ్డి తెలిపారు.
ఎమ్మెల్యే గారు జీవీఆర్ గారికి, ఎంపీ గారు అన్నాబత్తుని సత్యనారాయణ గారికి పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తున్నారు. అలాగే రాజశేఖర రెడ్డి గారికి కూడా.
మీ జతను సిద్ధంగా ఉంచాలండి. ఎగ్జిబిషన్ జత తర్వాత మీ జత ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. కోర్టు బయట అవరా. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కాకుండా డ్రా తీసిన తర్వాత వచ్చారు. అందువల్ల మీకు ప్రదర్శనలో మొదటి జతగా ఉంచేందుకు అవకాశం ఇచ్చాం.
తొమ్మిది గంటలకే స్టార్ట్ అవుతాయి. రావాలి త్వరగా, ఇంకా పేర్లు నమోదు చేసుకోవాలి. సభ్యులు భీమవరపు సంజీవ్ రెడ్డి గారు
సూచనలు గమనించి ప్రదర్శన చేయాలి. పుచ్చకాయల శామిరెడ్డి గారు మంచి పోరాటం చేస్తున్న ఈ జత ఎగ్జిబిషన్ జత పుచ్చకాయల శామిరెడ్డి గారు భద్రాజుపాలెం వారి జత. రెండో రౌండ్ ఐదు వందల అడుగులు ప్రారంభం కాబోతుంది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి అందరూ.
గట్టిగా.
గుంటూరు జిల్లా కొల్లిపర మండలం తూములూరు గ్రామంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో మన ఊరు మన ఆట కార్యక్రమంలో భాగంగా సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. సుమారు ముప్పై మంది మహిళలు పాల్గొన్నారు. గెలుపొందిన విజేతలు ఉయ్యూరు సుధారాణి, సాధు భార్గవి, శ్రీమేతలకు జనసేన పార్టీ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ బహుమతులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని కట్టా శ్రీహరి, కొల్లి కిషోర్ రెడ్డి, కొండా కిషోర్ రెడ్డి, నూలు వెంకటరమణ నిర్వహించారు. కొల్లి కిషోర్ రెడ్డి సహాయ సహకారంతో జరిగింది.
శ్రీవల్లి, మదన మౌనిక, మదన మౌనిక. రాణి ఎవరు? కే రాణి. కొండ వాణి, కొండ వాణి. మీ పేరమ్మా? ఉయ్యూరు లక్ష్మి. తర్వాత why Anusha, why Anushmasri, N Padmasri, Yemineni Nagamani, Yemineni Venkateswaramma, Varshini. దీనికి హాని.
First prize Uyyuru Sudharani.
Guntur జిల్లా పొన్నూరు మండలం కొండమూది గ్రామంలో జనసేన నూతన జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, ఆమంచి సోములు మరియు జనసేన నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పొన్నూరు నుంచి కొండమూది వరకు భారీ ర్యాలీ నిర్వహించి జెండా ఆవిష్కరించారు. కార్యక్రమంలో భాగంగా జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సిట్టింగ్ ఎమ్మెల్యేలను నమ్మకుండా మారుస్తున్న జగన్ను ఎందుకు నమ్మాలి అని ప్రశ్నించారు.
మహిళల తరపున శ్రీ గాదె వెంకటేశ్వరరావు గారి జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు కొండముది గ్రామం మా వేదిక ఈ విధంగా సహకరించినందుకు మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం సార్. మరెన్నో కార్యక్రమాలు మా కొండముది గ్రామం తరపున జన సైనికులు మహిళలతో మరెన్నో కార్యక్రమాలు జరుపుకోవాలని కొండముది గ్రామ జన సైనికులు వీర మహిళల తరపున మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
పది మందికి చెప్పండి. తన కుటుంబంలో ఒక్క మహిళ మారిందంటే ఆ కుటుంబంలో వాళ్ళందరూ కూడా మారుతారు ఖచ్చితంగా. మనం ఇంకా కూడా మోసపోతున్నాం, మోసపోతే మాత్రం ఈసారి మోసపోతే మాత్రం.
ఆడు ఒక ఐదు వందలు వెయ్యి వేస్తాడు, తీసుకుని ఓటేసేద్దాం, మళ్ళా ఐదు వందలు చూద్దాం అంటే మన ఊర్లన్నీ కూడా ఇది చెప్తాం. వచ్చేటప్పుడు రోడ్డు అంతా పిచ్చి కంప మొలిచి రావటానికి కూడా భయం వేసే విధంగా తయారు.
సో ఒక్కసారి మనం కూడా ఆలోచన చేద్దాం, మనకి ఏ నాయకుడైతే మన యొక్క అవసరాల్ని తెలుసుకుని మన ప్రాంతానికి వచ్చి బాగు చేస్తాడు అనే నాయకుడు కానీ ఎన్నుకుని మనమందరం ఓటేయని చెప్తే ఏదో భావోద్వేగానికి లోనై ఆడు మనాడు, ఈడు మన కులపాడు, లేదంటే వాడు నా వర్గం వాడు అని చెప్పి కాసేపు అసలు మన సిస్టాన్ని మర్చిపోతే ఇంతే ఉంటుంది. ఇప్పుడు తిట్టారు నా ముందు మాట్లాడిన అందరూ, జగన్మోహన్ రెడ్డి సైకో ఏం చేయట్లేదని. ఎందుకు చేస్తారు వాళ్ళు? ఎందుకు చేస్తారు వాళ్ళు? ఒక్కొక్కడు వంద కోట్లు ఖర్చు పెడతారట. ఆ వంద కోట్లు జనాన్ని పంచిన తర్వాత రెండు వందల కోట్లు ఏ రకంగా సంపాదించుకుని ఆలోచన చేస్తాడు చెప్తే మీకెందుకు పని చేస్తాడు? మీ ప్రాంతానికి వచ్చి ఎందుకు పర్యవేక్షిస్తాడు? సార్ మనం అందరం కూడా ఆలోచన చేయండి అని చెప్పేసి. ఎందుకంటే ఈ ఊర్లో పురాణంలో ఇప్పుడు చెప్తాను, వాళ్ళ యొక్క భావజాలం కానీ వాళ్ళ సిద్ధాంతాలు కానీ వాళ్ళు చేస్తున్నటువంటి పని కానీ మధ్య మీకు అందరూ చెప్తున్నాం కానీ మీరు వేరే రకంగా ఏదో జిల్లా అధ్యక్షుడు వచ్చాడు మమ్మల్ని ఏదో ఐదు వందలు వెయ్యి రూపాయలు అంటున్నాడని చెప్పి తిట్టుకోవద్దు దయచేసి. మీ ఊర్లో నుంచే మొదలవ్వాలి ఒక చైతన్యం అనేది, ఒక ఊరు నుంచే మొదలవ్వాలి. స్వాతంత్ర పోరాటం కోసం గాంధీ మహాత్ముడు దక్షిణాఫ్రికా నుంచి ఒక్కడే మొదలుపెట్టాడు. రాను రాను ఒక ప్రవాహం మొదలైంది. అట్లా ఎక్కడి నుంచి